శేషు గారు.
యా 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 అందరికీ నమస్కారం. దేశంలో వివిధ రంగాలలో విశిష్ట సేవలు అందించినటువంటి వాళ్ళకి వాళ్ళ సేవలకు గుర్తింపుగా వాళ్ళని సమున్నతంగా గౌరవించుకునే విధంగా భారత ప్రభుత్వము ప్రతి సంవత్సరము పద్మ అవార్డులను ప్రకటిస్తుంది. పద్మ విభూషణ్, పద్మభూషణ్, పద్మశ్రీ అవార్డులతోటి వాళ్ళని సత్కరించడం ఒక ఆనవాయితీగా ఈ దేశంలో వస్తుందనేటటువంటి విషయాన్ని గమనించాలా. అయితే ఈసారి పద్మ అవార్డులను ప్రకటిస్తున్నటువంటి క్రమంలో అటు ఆంధ్రప్రదేశ్కి 5 అవార్డులను ప్రకటించారు. ఇటు తెలంగాణకు వచ్చేసరికి కేవలం ఒక 2 అవార్డులను మాత్రమే ప్రకటించారు.
అవును
అనేక సందర్భాల్లో తెలంగాణకి వివక్షత జరుగుతుంది అనేటటువంటి విమర్శలు వస్తున్నటువంటి నేపథ్యంలో అటు విభజన చట్టంలో పొందుపరిచిన హామీలను అమలు చేయటంలో ఆంధ్రాకి తెలంగాణకి పోలికలు జరుగుతున్నాయి.
అవును అవును
కేంద్ర బడ్జెట్ ప్రవేశపెట్టినప్పుడు అటు ఆంధ్రాకి తెలంగాణకి పోలికలు జరుగుతున్నాయి.
అవును.
ఇటు అర్జున అవార్డు లాంటి ఒక కీలకమైన అవార్డులు ప్రకటించినప్పుడు కూడా అటు ఆంధ్రాకి తెలంగాణకి సహజమైనటువంటి ఒక కంపారిజన్ జరుగుతున్నటువంటి క్రమంలో యా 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 వివక్షత ఏదో ఒక పరిభాషలో మనం మాట్లాడుకుంటే జరుగుతున్నటువంటి క్రమంలో జనవరి 26 రిపబ్లిక్ డే సందర్భంగా ముఖ్యమంత్రి గారు కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు ఈ పద్మ అవార్డుల పైన.
వ్యత్యాసం వ్యత్యాసం. అవును అవునవును.
అయితే ఈసారి తెలంగాణ నుండి ఇద్దరికి పద్మ అవార్డులు వస్తే దాంట్లో మందకృష్ణ మాదిగ గారికి వచ్చాయి. తను చేసినటువంటి సామాజిక ఉద్యమాల నేపథ్యంగా వచ్చినది. అతనికి అవార్డు ఇచ్చినందుకు కేంద్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు, మందకృష్ణ మాదిగన్నకు శుభాకాంక్షలు తెలియజేస్తూ, అయితే ముఖ్యమంత్రి గారు తన వ్యాఖ్యలు చేసింది ఏంటి అని అంటే, మేము కొన్ని ప్రతిపాదనలు పంపాము పద్మ అవార్డుల కోసము, వాళ్ళలో ఎవరిని కేంద్ర ప్రభుత్వం పరిగణలోకి తీసుకోలేదని ఒక ఆరోపణతో పాటు తెలంగాణకి అవార్డుల ప్రకటనలో వివక్షత జరిగింది అనేటటువంటి 2 కీలకమైనటువంటి విమర్శలు చేశారు.
అవును అవును
తెలంగాణ నుంచి ప్రతిపాదన చేసినటువంటి పేర్లు అటు gaddar పేరు, ఇటు అందెశ్రీ పేరు, మరొకటి చుక్కారామయ్య గారి పేరు, జయధీర్ తిరుమలరావు గారి పేరుతో పాటు గోరేటి వెంకన్న పేర్లు, ఒక 5-6 పేర్లతోటి కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపాదనలు పంపింది.
అవును
ఆ ప్రతిపాదనలో ఎవరిని తీసుకోలేదు. సరే, మందకృష్ణ మాదిగ గారిని తీసుకున్నందుకు కృతజ్ఞతలని చెప్తూ ఈ విమర్శ చేయటం జరిగింది.
అవును
దానికి కౌంటర్ గా, దానికి ప్రతిస్పందనగా కేంద్ర మంత్రి బండి సంజయ్ గారు కూడా మాట్లాడటం జరిగింది. వాళ్ళు మాట్లాడుతున్నటువంటి క్రమంలో గద్దర్కి ఎందుకు అవార్డులు ఇవ్వలేదు అని అంటే, తను మంచి వాళ్ళ పేర్లు పంపిస్తే, అర్హుల పేర్లు పంపిస్తే మేము అవార్డు ఇచ్చేవాళ్ళము అని అంటే, వీళ్ళలో మంచి వాళ్ళు లేరా, అర్హులు లేరా అని అంటే, అవును గద్దర్కి ఎట్లా ఇస్తాము మేము, gaddar బీజేపీ కార్యకర్తలను చంపిన వాళ్ళని, జై భారత మాతకు జై అన్న వాళ్ళని చంపిన వాళ్ళని, తర్వాత పోలీసులు చంపిన వాళ్ళ తరపున పాటలు పాడినటువంటి వ్యక్తి, ఆ ఉద్యమానికి సహకరించినటువంటి వ్యక్తికి మేము ఎలా ఇస్తాము అనేటటువంటి మాట మాట్లాడారు.
అవును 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 అవును
బట్ ఇది బండి సంజయ్ గారు ఇంకా భారతీయ జనతా పార్టీ కార్యకర్త స్థాయిలో మాట్లాడుతున్నట్టుగా, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడి స్థాయిలో మాట్లాడుతున్నట్టుగా ఉంది తప్ప ఒక బాధ్యతాయుతమైనటువంటి పదవిలో కేంద్ర ప్రతినిధిగా, కేంద్ర మంత్రి మండలిలో ఒక సభ్యుడిగా మాట్లాడుతున్నటువంటి మాటలు కాదు.
అవును అవును
ఎందుకనంటే గద్దర్ని ఒకే ఒక భావజాలానికి అంటగట్టి చూడటం మంచిది కాదు అనేటటువంటి విషయాన్ని గమనించాలి.
అవును
ఎందుకంటే తెలంగాణ ఒక ఉద్యమ నేల, అది బీజేపీలో ఉన్నా, congress లో ఉన్నా, కమ్యూనిస్టులలో ఉన్నా, బీఆర్ఎస్ పార్టీలో ఉన్నా ఇది ఒక ఉద్యమ నేల.
అవును
రజాకర్ల ఉద్యమం నుంచి, నిజాం వ్యతిరేక ఉద్యమం నుంచి, స్వతంత్ర ఉద్యమం నుండి నిన్న మొన్నటి జరిగినటువంటి తెలంగాణ ఉద్యమం వరకు చూస్తే ఈ నేలకు ఒక ఉద్యమ స్వభావం ఉంది.
అవును అవును
ఇది ఒక ఉద్యమాన్ని రగిలించేటటువంటి నేలగా చూడాల. మనం గద్దర్ని కేవలం ఒక విప్లవ భావజాలానికి ఎందుకు చూడాలి?
అవును
ఒక కవి, ఒక సామాజిక నేపథ్యం నుంచి వచ్చినటువంటి వ్యక్తి, ఒక విప్లవోద్యమ నాయకుడు, అన్నిటికంటే ముఖ్యంగా తెలంగాణ ఉద్యమంలో పొడుస్తున్న పొద్దు పైన నడుస్తున్న కాలమాని ఉద్యమంలో గద్దె కట్టు తెలంగాణ ఉద్యమంలో ముందు వరుసలో నిలబడినటువంటి వ్యక్తి.
అవును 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 పోరు తెలంగాణమా,
ఇదే gaddar ఆ మోడీ బహిరంగ సభ పైన వస్తే మీరే కదా కౌగిలించుకుంది, మీరే కదా గద్దర్ని సాదరంగా ఆహ్వానించింది. సరే, గద్దర్కి విప్లవోద్యమ నేపథ్యం ఉంటే మరి అన్నా గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారికి ఏ నేపథ్యం ఉంది?
అవును
మందకృష్ణ మాదిగ గారు కూడా అదే విప్లవ భావజాలం నుంచి వచ్చినటువంటి వ్యక్తే కదా.
అవును
మరి అక్కడేమో కౌగులించుకుంటున్నారు, ఇక్కడేమో విమర్శలు చేయటం అని అంటే అది ఎంతవరకు న్యాయము? ఒక ఉద్యమకారుణ్ణి అవమానించినట్లుగానే మనం భావించాలి కదా.
అవును అవును
కాబట్టి బాధ్యతాయుతమైనటువంటి పదవుల్లో ఉన్నటువంటి వాళ్ళు కొంత సంయమనంతో మాట్లాడితే బాగుంటుంది.
అవును
ఇట్లాంటి గౌరవనీయమైనటువంటి వ్యక్తులను కించపరిచే విధంగా మాట్లాడకుండా, బట్ అది ప్రతిస్పందన ముఖ్యమంత్రి గారి పైన చేస్తే బాగుండేది, congress పార్టీ పైన చేస్తే బాగుండేది, congress ప్రభుత్వం పైన చేస్తే బాగుండేది.
అవును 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 అవును
అది రెండు పార్టీల మధ్య, రెండు ప్రభుత్వాల మధ్య విమర్శకు పరిమితమైతే బాగుండును. కానీ ఒక గౌరవనీయమైనటువంటి వ్యక్తిని విమర్శల్లోకి లాగి అవమానించటం అంటే అది సామాజిక ఉద్యమ నేపథ్యం ఉన్నటువంటి అన్ని వర్గాలను అవమానించినట్లుగానే మనం భావించాలి.
అవును
ఇది పాయింట్ 1.
రైట్ అవును
పాయింట్ నెంబర్ 2 ఏంటంటే, ఎప్పుడు పద్మ అవార్డులు ప్రకటించినా మరి ఏ ఇతర అవార్డులు ప్రకటించినా రాజకీయాలు కనపడుతున్నాయండి, రాజకీయ జోక్యం కనపడుతుందండి, పక్షపాతం కనపడుతుందండి, ఓటు బ్యాంకును పదిలం చేసుకునేటటువంటి నిర్ణయాలు కనపడుతున్నాయండి.
అవును అవును అవును
ఎందుకంటున్నానంటే ఇవాళ ఈ దేశంలో, తెలంగాణ రాష్ట్రంలో, పక్క రాష్ట్రంలో రూపాయికి వైద్యం చేసినటువంటి వైద్యులు ఉన్నారు.
అవును
వాళ్ళని గుర్తించకుండా ఒక కార్పొరేట్ సంస్థలు నడిపే వాళ్ళను, ఒక కార్పొరేట్ వైద్యం చేసి లక్షల రూపాయల ఫీజులు వసూలు చేస్తున్నటువంటి వాళ్లకు ఇవాళ అవార్డులు ఇచ్చి మేము గొప్పవాళ్ళం అని చెప్తే ఎవరు నమ్ముతారండి?
అవును అవును
బహిరంగ వేదికల పైన స్త్రీలను అవమానించినటువంటి వాళ్ళను, బహిరంగ వేదికల పైన స్త్రీలను అబ్యూజ్డ్ గా మాట్లాడినటువంటి వాళ్ళను, స్త్రీలను ఇతర దేశాలకు సాంస్కృతిక కార్యక్రమాలకు తీసుకుపోయి వేధించినటువంటి వాళ్లకు ఇవాళ అర్జున అవార్డులు ఇచ్చేసి, పద్మ అవార్డులు ఇచ్చేసి, ఇవాళ
అవును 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 పద్మభూషణ్.
మీరు ఇవాళ ఎవరిని అవమానిస్తున్నారు, ఏ భావజాలానికి మీరు సపోర్ట్ చేయబోతున్నారు అనేటటువంటి ప్రశ్నలు వస్తున్నాయి కదా.
అవును. అవును. అవును.
కాబట్టి ఇవాళ మనం అవార్డులు ఇచ్చినటువంటి వాళ్ళందరూ సమాజ ఉద్ధరకులు, మనం ఇవ్వనటువంటి వాళ్ళు తక్కువ వాళ్ళు అనేటటువంటి భావజాలం ఉంటే ఎట్లండి?
అవును.
ఇవాళ మనం ఇవాళ ఈ పద్మ అవార్డులో వచ్చినటువంటి వాళ్ళ నేపథ్యం ఏంటి, వాళ్ళు చేసినటువంటి సామాజిక సేవ ఏంటి అనేటటువంటి ప్రశ్న అడిగితే ఏం సమాధానం చెప్తారండి?
అవును. అవును. రైట్.
ఏం సమాధానం చెప్తారు?
రైట్.
ఇదొకటైతే తెలంగాణకి కనీసం 4 అవార్డులు ఇస్తారని ప్రభుత్వం భావిస్తే 2 అవార్డులతో సరిపెట్టి పక్క రాష్ట్రానికి 5 అవార్డులు ఇవ్వటం ఎంతవరకు న్యాయం అనే ప్రశ్న తెలంగాణ బిడ్డగా అడగకూడదా?
అవును. అవును.
అడగాల్సినటువంటి అవసరం ఉందా లేదా?
రైట్.
ఉన్నటువంటి విషయమే కదా.
అవును.
ఇవాళ అర్జున అవార్డులు పొంది దేశానికి క్రీడల్లో అత్యున్నత గౌరవం తెచ్చి ఒలింపిక్ లో పథకాలు తెచ్చినటువంటి వాళ్ళపైన అబ్యూజ్డ్ చేసినటువంటి వాళ్ళకి మీరు మంత్రి పదవులు ఇస్తారు, ఎంపీ టికెట్లు ఇస్తారు, వాళ్ళని రెజ్లింగ్ ఫెడరేషన్స్ లో అధ్యక్షులు చేస్తారు.
అవును. అవును. రైట్.
ఎక్కడ పోతున్నామండి?
రైట్.
ఏంటి ఇదంతా?
రైట్.
కాబట్టి ఇది కరెక్ట్ కాదు అనేటటువంటి విషయాన్ని గమనించాలా.
రైట్.
gaddar విషయంలో మాట్లాడినటువంటి మాటలని బండి సంజయ్ గారు హుందాగా వెనుకకు తీసుకుంటే మన గౌరవమే పెరుగుతుంది అనేది నా అభిప్రాయం.
వెనక్కి వెనక్కి తీసుకోవాలని రాజకీయ నాయకులు అంటున్నారు. మరి వెనక్కి తీసుకుంటారు లేదు చూద్దాం.